హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో బీరకాయ పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. రైస్లోకి, రోటీస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం నేను ఒక కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్లోకి నీట్గా శుభ్రం చేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకుని ఉంచుకున్న ఒక కప్పు కందిపప్పుని తీసుకున్నాను. ఇందులో అరకప్పు వరకు కూడా బీరకాయ ముక్కల్ని సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఒక మీడియం సైజ్ టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆరేడు పచ్చిమిరపకాయలని ముక్కలుగా చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా చింతపండుని కూడా వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నూనెని వేసుకోండి. అలాగే వాటర్ అయితే వేసుకోవాలండి. ఒక కప్పు కందిపప్పుకి 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 3 నుంచి 4 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని ఇలా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఈ పప్పుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుకి కావాల్సిన పోపుని సిద్ధం చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా మెంతులు వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, అలాగే కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే ఎండుమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోండి. అప్పుడే పప్పులోకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న పప్పులో ఈ పోపు మిశ్రమాన్ని వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, చాలా చాలా టేస్టీగా ఉండే బీరకాయ పప్పు రెడీ.